Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న అగైన్ మన sri Krishna sarees అండి. Shop number 72A and 72B అయితే వస్తుంది. అసలు ఈ రోజు ఆఫర్స్ అయితే బాబ్రే బాబ్ అన్నట్టుగా ఉందన్నమాట. ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియో అయితే తీసేసాను, కానీ ఇంట్రడక్షన్ మర్చిపోయాను కాబట్టి సో ఇంట్రడక్షన్ తీస్తున్నాను. సో చూసేద్దామండి. ఒక నారాయణపేట మళ్ళీ రీస్టాక్ చేసేసారు. సో ఎన్ని వస్తే అన్ని అయిపోతున్నాయి. ఇదిగో డిజైన్లు కూడా చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. నిజంగా మార్కెట్కి ధీటుగా చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి సారీస్ కావాలి అంటే తప్పకుండా శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయాల్సింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా కలెక్షన్స్ మనకి. సో డిజిటల్ డిజైన్స్లోని మనకి ఏంటంటే లైట్ వెయిట్లోని, జార్జెట్లోని, ఇట్లా మనకి చాలా ఫ్యాన్సీలో with zari border style and digital designs concept. అట్లాగే దుపట్టా స్పెషల్ ఉంది మనకి. కేరళ కుట్టి వెళ్ళిపోయా, అగో కొంచెమే ఉన్నాయి, తగ్గిపోయి చూసుకోవచ్చు.
వచ్చింది, బేళ్ళు వచ్చింది.
అగో కేరళ కుట్టి సారీస్. సో ఇవి కూడా ఎవరికి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల చీరలు కూడా మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందన్నమాట. మనకి జార్జెట్లో కానీ, షిఫాన్లో కానీ, ఇట్లా మీకు జిమ్మిచ్చులో, సో చాలా చాలా కలెక్షన్స్. అలాగే కాటన్స్లో కూడా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. విత్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ కూడా వీళ్ళ ప్యారప్ చేసేసారు. సో వన్ బై వన్ videos అయితే చూద్దాం. ఎవరు ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దు, ఫాస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. నమస్తే రాము గారండి, ఈరోజు ఏంటి స్పెషల్?
నమస్తే అమ్మా.
భలే కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది.
ఇవాళ మీకు 5 ఇస్తా వీడియోలు.
5 వీడియోలు. Okay
Item super item, డోలా డిజిటల్ ఫ్రెష్ ఐటమ్, చీర జాకెట్.
ఓకే. చూడండి, వావ్ భలే ఉంది. పళ్ళు, చీర భలే ఉందండి అసలు. సో ఫస్టే పేజ్ చాలా బాగుంది. బుక్లో మొత్తం 5 పేజెస్ అన్నారు ఇవాళ బుక్కి. ఫస్టే ఇంత కలర్ఫుల్గా అయితే ఉంది, చూసేద్దాం. మళ్ళీ బ్లౌజ్ కూడా మనకి డిజైన్ బ్లౌజ్, అంటే ప్లెయిన్ రాకుండా చక్కగా డిజైన్ అయితే వచ్చింది. ఓకే, అసలు ప్రైస్ ఏంటి ఇంత కలర్ఫుల్గా ఉంది?
యాక్చువల్గా వచ్చే కల్లా ఇది 799 రూపాయలు అమ్ముతున్నారు మార్కెట్లో.
అవును.
మనం ఎందుకు అమ్మకూడదు ఇది?
ఓకే
నిన్న మా అన్నయ్య గారి పుట్టినరోజు,
ఓకే సార్.
సూరత్లో ఉంటానని చెప్పే కదా నేను.
అవునవును.
అయితే పాప నిన్నే బెల్లు పంపించాడు, నిన్నే వీడియో వదులుదాం అనుకున్నా, ఇవన్నీ సర్దుకుని లేట్ అవుతుంది అని చెప్పేసి.
ఓకే.
కాకపోతే మా అన్నయ్య 2 రోజులు తీసుకుంటాడు, 2వ తారీఖు 3వ తారీఖు
ఆహా. ఓకే, బాగుంది అయితే ఈ టైం.
కలిసి వచ్చింది.
ఆహా.
799 రూపాయలు మీద కేవలం 450 రూపాయలు మాత్రమే.
450. ఓకే అండి.
సింగిల్ శారీ అని కొరియర్ చేస్తాం, ఓకేనా? అసలు Colour చూస్తే మీరే అంటారు.
Okay sir.
ఎలా వర్ణించాలో అర్థం కాదు మీకు.
బాగుంది. అది నిజమే. డిజైన్ అసలు అంత హెవీగా ఉన్నాయి సార్, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. చూసేద్దాము. ఇదిగో నెక్స్ట్ వన్ మోర్. దేనికి అదే హైలైట్ ఇంకా డిజైన్ వైజ్ చూడండి అసలు. ఇదిగో బా super fresh sari collection, digital design.
బ్లౌజ్.
అసలు దేనికదే తమ్నైల్ పెట్టాలనిపిస్తుంది, అంత హైలైట్ అయితే ఉన్నాయి. అప్ టు షోల్డర్ వరకు చూడండి ఎలా వస్తుంది ప్యాటర్న్. నెక్స్ట్ ప్రిల్స్ దగ్గర వచ్చేసరికి మనకి షేడెడ్. నెక్స్ట్ వన్ మోర్ అండి. అసలు కలర్స్ అయితే మంచి స్పెషల్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట. చూస్తున్నారా అసలు మంచి బ్లూ షేడ్ అండి బాబాయ్, దేనికి అదే హైలైట్. అండ్ పళ్ళు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఇవాళ వర్ణించడానికి మనకి పదాలు ఏరుకోవాలండి శ్రీకృష్ణ సారీస్లో. చూడండి ఎంత బాగుందో అసలు ఆ క్లౌడీ.
ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేస్తా,
ఓకే, సో సూపర్ అయితే కస్టమర్ సబ్స్క్రైబర్స్కి సూపర్ సపోర్ట్ అనమాట. అండ్ బ్లౌజ్.
లోపల పేపర్ ఉంటుంది.
సో వన్ మోర్. ఆహాహా, ఒకదానిని మించి ఒకటి వస్తుంది. సూపర్ అండి, అసలు భలే ఉంది. ఓకే బాగుంది చక్కగా. చూస్తున్నారు, ఒకటేమో సెల్ఫ్, ఇంకోటేమో కాంట్రాస్ట్ డిజైన్. సో ప్రతి సారీ కూడా ఓపెన్ చేస్తున్నారు. హ్యాపీగా చూసి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసేయండి. దగ్గర ఉన్న వాళ్ళు అయితే వస్తే డెఫినెట్గా 3-4 చీరలు అయితే కొనుక్కెళ్తారు. అమ్మిన వాళ్ళకైతే ఇంక చెప్పనక్కర్లేదు, ఎందుకంటే 799, 899 కూడా సేల్ చేసుకోవచ్చు అండి. అసలు భలే ఉంది. And blouse super. So next one more. ఈ గ్రీన్ డిఫరెన్స్ చూస్తున్నారా, ప్రతీది మంచి డిఫరెంట్.
టీవీలో చూసేది పంపించద్దండి, టీవీలో చూసి పంపిస్తే మాత్రం ఆర్డర్ క్యాన్సిల్.
ఓకే ఓకే, అంటే డిజైన్ ఎగ్జాక్ట్గా రాదు. సో ఇలా అయితే మీకు కరెక్ట్గా వస్తుందండి ఫోన్లో అయితే. అదిగో సో చూస్తున్నారా అసలు బాబోయ్, pink, light red, tomato red, green shade. ఇదిగో అసలు ఇంకా ఎక్కడా మళ్ళీ ఇది ఇంకొక డిఫరెంట్ టెక్స్చర్ ప్రిల్స్ దగ్గరికి వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ లాగా. నెక్స్ట్ ఇచ్చి ఉన్న ఇంకొక డిఫరెంట్ డయాగ్నల్ షేప్ డిజైన్స్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. పళ్ళు పాటు మొత్తం కూడా చక్కగా స్ట్రైట్ లైన్స్ విత్ ట్రయాంగిల్స్ అయితే వస్తుంది. మన శ్రీకృష్ణ సారీ చక్కగా ఫెదర్ డిజైన్ కాన్సెప్ట్ అండి, బాగుంది. అదిగో చూస్తున్నారా విత్ గ్రీన్లో.
డబ్బులు మాత్రం రెడీగా పెట్టుకోండి చెప్తున్నాగా.
డెఫినెట్గా అసలు.
ఈ ఐడియా 5 వీడియోలు నెంబర్ ఆఫ్ ఐటమ్ వస్తాయి.
అవునా? ఓకే. సో చూసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఒక వీడియో ఇప్పుడే ఆల్రెడీ మనం చెప్పేస్తున్నాం కాబట్టి డబుల్ రెడీ చేసేసుకోండి రిమైనింగ్ 4 వీడియోస్లో. చూస్తున్నారా ప్రిల్స్ దగ్గర కూడా వర్క్. నెక్స్ట్ వన్ మోర్ అండి. అసలు చూస్తున్నారా మనకి మొత్తం కార్నర్ అంతా చక్కగా ఫ్లోరల్ వస్తుంది. అండ్ ఇక్కడేమో మళ్ళీ bunch of design highlight. Next wow భలే ఉంది కదా, లైట్ అండ్ డార్క్ బ్లూ, ఒకదానిని మించి ఒకటైతే వస్తుందండి సారీస్ అయితే. నెక్స్ట్ అదిగో ఇంకొకటి అయితే చూసేద్దాము. అసలు భలే భలే ఉన్నాయండి చీరలు అయితే ఇవాళ. అదిగో so next grey, light and డార్క్లోని మంచి గ్రే షేడ్ విత్ మనకి చక్కగా మంచి మందారాల డిజైన్. సో ఇది చూసుకుంటే మనకి రోజెస్ ప్యాటర్న్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ కలర్ చార్ట్ కూడా స్నఫ్ అండ్ గ్రీన్. సో దేనికి అదే హైలైట్ ఉందండి. ఇంకా ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని చెప్పడానికి లేదు, ఎందుకంటే డిజిటల్ డిజైన్స్లో మంచి సీనరీ ఆర్ట్స్.
మీకు డబల్ కానీ డబల్ కూడా వస్తాయండి.
ఓకే, సో డబల్ సారీస్. ఆహా, ఓకే ఓకే. అంటే డిజైన్ని చూస్తే మర్చిపోతున్నాను అనమాట, అసలు గుర్తుండట్లేదు అంత బాగున్నాయి.
మాకే అర్థం కాదు ఈ డిజైన్స్.
అదే అంటున్నా, అసలు ఎంత బాగున్నాయి కదా చెప్పలేము ఇంకా. సో ఇలా చూసి కొంచెం ఫాస్ట్గా పిక్ చేసేసుకోండి. ఒకదాని కలర్స్ లైట్ డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయి. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్లోని భలే పార్టీవేర్ కలెక్షన్. సో శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ అనమాట. ఆషాఢం ఎండింగ్ వచ్చేసింది, శ్రావణంకి ఇంకొక 4 డేస్లో వెళ్ళిపోతాం మనం. సో చూడండి భలే ఉంది బాబా, హనీ కలర్లో అయితే ఇస్తున్నారు. సూపర్ అండి. చక్కగా టీచర్స్ వాళ్ళు ఏంటంటే పట్టు ఆ టైప్ అంటే స్కూల్కి ఫ్రైడేస్ వెళ్ళినా కట్టుకోవడానికి చక్కగా లైట్ వెయిట్లో మంచి కంఫర్ట్ ఫీల్ ఇచ్చే సారీస్ అనమాట. అసలు 450 అంతే కదా సార్?
అంతేగా.
450 రూపాయలు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అది ఇక్కడికి వచ్చి కొనుక్కుంటే ఇంక మీకు షిప్పింగ్తో కూడా పని లేదు. భలే ఉన్నాయి చీరలు.
లోకల్ వచ్చే వాళ్ళైతే క్యాష్ ఉంటేనే ఇస్తా, ఫోన్పే అయితే ఇవ్వను.
డబ్బులు అదిగో. ఓకే, సో డబ్బులే తెచ్చేసుకోండి. చక్కగా శాలరీస్ కూడా వచ్చేస్తుంటాయి నాకు తెలిసి ఫస్ట్ వీక్ కాబట్టి హ్యాపీగా వచ్చేసేయండి, చక్కగా కొనుక్కోండి. బాగున్నాయి మనకి ఫ్రైడే స్పెషల్ సారీస్ కలెక్షన్ అండి. ఇది కూడా 2 సారీస్, ఇది నాకు గుర్తుంది ఎందుకంటే వేవ్స్ డిజైన్ డిఫరెంట్గా వచ్చింది కాబట్టి. వావ్, పికాక్ భలే ఉందండి, పికాక్ స్టైల్ చాలా బాగుంది కదా, మంచి లైట్ వెయిట్.
ఇది వచ్చింది
అసలు ఆ పికాక్ ఆహాహా. మనకి ఆర్కేడ్ డిజైన్ గ్రీటింగ్ కార్డ్స్ ఉన్నాయా, అలా వస్తున్నాయి డిజైన్స్. సో చూస్తున్నారు దేనికి అదే హైలైట్ అండి. అసలు చాలా బాగున్నాయి చీరలు అయితే మనకి. Wow, light and dark combination, green, grey, blue, skin colour, ego light and dark green షేడ్లోని అసలు దేనికి అదే హైలైట్ అండి బాబు. ఇదిగో 2 సారీస్ చూసుకొని చక్క సిస్టర్స్ కో సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కొంచెం తొందరగా తీసుకోండి.
క్వాలిటీ చూడండి ఒకసారి మీరు.
ఒక చీర క్వాలిటీ అసలు మీరు వేస్తుంటేనే ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది. ఇదిగో కంఫర్ట్ చక్కగా ఇలా ఈజీ టు క్యారీ అండి. హ్యాపీగా రెడీ అయిపోయి ఫంక్షన్ కూడా వెళ్ళిపోవచ్చు, కిటీస్కి దానికి, ఈవెన్ టెంపుల్స్కి దానికి కూడా. అసలు చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. అండ్ కలర్ చార్ట్ కూడా ఆల్మోస్ట్ మనకి రెయిన్బో కలర్ చార్ట్ లాగా అన్ని కలర్స్లో కూడా వచ్చేస్తుంది అనమాట. హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. బట్ కొంచెం ఫాస్ట్గా, ఎందుకంటే అసలు ఇంత తక్కువగా అంటే చీరలు చాలా టక్ టక్ మని అయితే వెళ్ళిపోతాయండి. సో వీడియో రిలీజ్ అవ్వడమే లేట్ అనమాట. చాలా ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతాయి. అసలు దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి కలర్స్ వైజ్. ఇదిగో చూసుకున్నారు కదా. సో 2 2 ఉన్నవి కొంచెం ఫాస్ట్గా కావాలి అంటే తీసుకోండి ఎవరికైనా సరే.
యాక్చువల్గా అయితే మన దగ్గర లెంత్ వేస్ట్. అసలు బిజినెస్ నాకే అర్థం కావట్లా.
అవును, అదే చాలా ఉన్నాయి. ఇంక ఇదే ఇలాగ మీరు టిక్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏంది, చక్కగా టిక్ మార్క్ చేయండి. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఇదిగో ఇలాగ మనకి వీట్ కలర్లోని స్కిన్ కలర్ అసలు ఇంకా అదిగో చూడండి, మళ్ళీ బ్లూ, గ్రీన్, ఎల్లో, మళ్ళీ ఇందులో హనీ కలర్ లీవ్స్, అదిగో గ్రీన్ షేడ్లోని విత్ మనకి చక్కగా మొత్తం hibiscus flower design, roses design, అన్ని పువ్వులు ఉన్నాయండి చీరల్లో అయితే.
double
ఆల్మోస్ట్ మొత్తం ఫ్లవర్స్ డిజైన్ అన్నీ కూడా హైలైట్ చేశారు. అసలు చాలా హైలైట్ అనమాట. 450 రూపాయలు అంటే సూపర్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. కొంచెం ఫాస్ట్గా. సో ఇవే మనకి ఇప్పుడు ఆన్లైన్ గ్రూప్స్లో, ఇన్స్టాలో ఎక్కడ చూసినా కూడా మీకు 899 ప్లస్ షిప్పింగ్ అలా సేల్ చేస్తున్నారు.
99 9 కూడా ఉందండి.
అదేనా 999 అంటే గ్రూప్స్ బట్టి వాళ్ళు సేల్ చేస్తున్నారండి. బట్ సేమ్ సారీస్ అండి, ఫ్యాబ్రిక్ అయితే మనకి సేమ్ ఫ్యాబ్రిక్ ఎక్కడైనా సరే ఇదే క్వాలిటీ, సేమ్ క్వాలిటీ సారీసే మీరు ఎక్కువ డబ్బులు పెట్టుకొని కొనేసుకుంటున్నారు. సో టైం వేస్ట్ చేయొద్దు. 450 రూపాయలు అక్కడ ఒక్క చీర కొనుక్కుంటే ఇక్కడ మీకు 2 చీరలు వస్తాయి అన్నమాట. అది కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్స్. కొంచెం ఫాస్ట్గా అయితే చూసి పర్చేస్ చేసుకోండి. దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి సారీస్ అనేది. ఒకటి బదులు రెండు, అదిగో ఒక చీర కొనుక్కునే డబ్బులతో మీరు 2 చీరలు కొనేసుకోవచ్చు. అది కూడా డిజైనర్ కాన్సెప్ట్ నిజంగా చాలా అంటే సో చాలా బాగున్నాయి. ఎవరైతే మిస్ అవుట్ చేసుకోకండి. ఇక్కడ దగ్గరలో చుట్టుపక్కల ఉంటే మన కృష్ణా సారీస్కి వచ్చేయండి. వైష్ణవి కాంప్లెక్స్ అండి, ఏ బ్లాకు, షాప్ నెంబర్ 72AB అయితే వస్తుంది. మీకు అడ్రస్ ఎవరైనా అంటే లోపల చెప్పరనుకుంటే వాచ్మ్యాన్ అడిగినా మీకు డైరెక్ట్ షాప్ దగ్గరికి అయితే తీసుకొస్తారు. నో ప్రాబ్లం అండి, ఇంకెవరిని అయితే అడగద్దు. అండ్ ఇంకా మీకు డౌట్ ఉంది అనుకుంటే స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఇస్తున్నాను, అందులో ఏదో ఒక నెంబర్కి ఫోన్ చేస్తేనా సో వాళ్ళు ఎవరైనా సరే మీకు షాప్ బయట అయితే నించుంటారు. చక్కగా అయితే వచ్చేయచ్చు చాలా ఈజీగానా.
బేరాలు తీసుకుంటా కొంచెం
సో చాలా ఈజీగా రావచ్చు. 450 రూపాయలు అంటే కళ్ళు మూసుకొని ఎయిర్కి వెళ్ళిపోవచ్చు అండి. చీరలు అంత అద్భుతంగా అయితే ఉన్నాయి మనకి. ఇది బయట ఖచ్చితంగా 999 ప్లస్ షిప్పింగే ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా కొనుక్కున్నాను కాబట్టి ఇన్నిసార్లు నొక్కి పెట్టి చెప్తున్నాను. 450 రూపాయలకే ఇస్తున్నారండి మన sri Krishna sarees వాళ్ళు. చూసుకోవచ్చు. ఇంకా నేను సారీని కట్టను కూడా కట్టుకోలేదు, అప్పుడే వీళ్ళు 450కి ఇవి తెచ్చేసారంట. అదిగో అసలు చూస్తున్నారా, ఇంకా ప్రతిదీ ఓపెన్ చేస్తే హైలైట్ పీసేనండి, దేనికి అదే హైలైట్. ఇంకో లైట్ యాష్ విత్ పింక్, ఆహా బ్లూలో. అదిగో నెక్స్ట్ మనకి wine colour with contrast floral design concept. Next grey colour, light and dark grey షేడ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి డార్క్ చీకు colour with snuff colour combination అండి సారీ అయితే. పికాక్ డిజైన్లోని మనకి 2 ఇంకో కలర్, అదే లిటిల్ బిట్ డిఫరెన్స్.
ఇదో కలర్ వస్తుంది,
చక్కగా పికాక్ డిజైన్లో చీర, అదిగో చూసుకోండి కలర్ డిఫరెన్స్, కానీ పికాక్ డిజైన్ అనమాట.
ఇదో కలర్.
చక్కగా లైట్ అండ్ అయినా డిజైన్ కూడా మారుతుంది. ఇదిగో చూసుకోండి డిజైన్ వేరు, చీకు కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
Light baby pink colour combination. అన్నీ కూడా మీకు డిజిటల్ డిజైన్స్లోనే ఉన్నాయండి. ఏ చీర అయినా 450 రూపాయలే. సో రండి బాబు రండి, 450 చీరలు ఏరుకోండి అన్నట్టు ఉంది కలెక్షన్ అయితే. నిజంగా చాలా బాగున్నాయండి డిజిటల్.
నేను ఇంతకుముందు అసోసియేషన్ గౌరవం ఇచ్చా.
Okay sir.
5 రోజులు చెప్తున్నా, సార్ బేరాలు పిలుస్తున్నారు సార్ ఇలాగా, అది పిలుచుకుంటే పిలుచుకోవచ్చు కానీ కస్టమర్ నా బేరాలు పిలుస్తున్నారు, అంటే అవతల వాళ్ళు షాపు ఓనర్లు కానీ ఎవరైనా ఎంప్లాయీస్ కానీ నా బేరాలు పిలుస్తున్నారు, నా కస్టమర్ కొంచెం ఇబ్బంది అవుతుంది అంటున్నారు, నాకు చెప్తున్నారు సార్ శ్రీకృష్ణ గారు మీ కొట్లో కొనుక్కెళ్తున్న పిలుస్తున్నారండి వాళ్ళు, మాకు చాలా అనీజీగా ఉంటుంది, ఎందుకు చేస్తున్నారు లక్షల లక్షల వ్యాపారాలు పెట్టుకొని ఇలా పిలుచుకోవడం అనీజీగా చేస్తున్నారు మీరు అంటే, మీ పిల్లంగా మీరు కాదండి మీ కొట్లో కొనుక్కెళ్తే పిలుస్తున్నారండి అని చెప్పాను.
ఓకే. ఓకే. ఓకే.
ఆల్రెడీ చెప్పా ఎంటలా సరే అని చెప్పేసి నేనే నిర్ణయించుకున్నా, వాళ్ళ ఒక్కరోజు నేను పిలుస్తా బేరాలు, నొప్పి అవతల వాళ్ళకి ఇతరులు తెలియాలి, అసోసియేషన్ కదిలి రావాలి.
ఓకే. Okay sir. So అంటే ఒక రూల్ పెట్టినప్పుడు ఆ రూల్ అయితే పాటించేయాలండి అందరూ కూడానా. అదిగో అబ్బబ్బా ఫుల్ మల్టీ కలర్ అండి. రోజు పింక్ గ్రీన్ అసలు షేడెడ్, ఇంకా గ్రీన్లో కూడా చూడండి light and dark with boxes, మళ్ళీ సెల్ఫ్. ఇదిగో ఫుల్ ఆఫ్ ఫ్లోరల్ అండి. మొత్తం కూడా ఆర్కేట్ గ్రీటింగ్ డిజైన్ కార్డ్స్ డిజైన్లో అయితే ఉన్నాయి. నిజంగా చాలా బాగుంటాయి ఆ డిజైన్స్ అని, మంచి ప్లెజెంట్ లుక్ అయితే వస్తుంది. చీరలు అనేది చాలా బాగున్నాయి. That with reasonable price అండి. First of all price compare చేసుకోండి. బయట ఒక చీర కొనుక్కుంటే మన శ్రీకృష్ణ వాళ్ళు 2 చీరలు ఇచ్చేస్తున్నారు. నిజంగా చాలా బాగుంది. ఇంకా 100 రూపాయలు మిగులుతుంది కూడా మీకు. 999 ప్లస్ షిప్పింగ్ బయట. కానీ మన ఇచ్చే ప్రైస్ ఇక్కడ 450 రూపాయలు అండ్ షిప్పింగ్. చూస్తున్నారు అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా ఎక్కడ తగ్గేదేలే, మార్కెట్ని బీట్అవుట్ చేయాలి అని ఒక మెయిన్ ఫస్ట్ కస్టమర్స్కి తక్కువ ప్రైస్లో మంచి చీరలు ఇవ్వాలి అనే ఐడియా అయితే చాలా బాగుందండి. మంచి తక్కువ ప్రైస్తోని.
సరిపోతుంది అంటే
నెక్స్ట్ లైట్ బ్లూ చూస్తున్నారు. అదిగో అసలు ఇంకా అతను కూడా ఓపెన్ చేయమన్నారు కానీ చూడండి, ఎందుకంటే సారీస్ చూస్తే అసలు చాలా బాగున్నాయి అనమాట. Light and dark blue shade అది చూడండి. అసలు ఓవరాల్గా చీర అయితే అసలు భలే ఉంది. ఆ ప్లెజెంట్ లుక్ అదే నిజంగా ఛాలెంజింగ్ ఆఫరే.
ఛాలెంజ్ ఆఫర్ అండి ఇది. ఎందుకంటే శ్రీకృష్ణ అని ఎంతోమంది చెప్పడం చూస్తా కానీ వాళ్ళు అడిగేస్తుంటే నేను ఇంకో అడుగు పైకేస్తున్నా,
పోన్లేండి, అంటే ప్రెషర్ పడుతున్న కొద్దీ ఇంకా కొంచెం పైకి వస్తుంది అది ఐడియాలసిస్.
ఐడియాలు వస్తున్నాయి. యాక్చువల్గా అంత కాస్ట్ నేను మెయింటైన్ చేసామని కాదు, 999 రూపాయలు అమ్ముతున్నారు కాబట్టి నేను కేవలం 450 పెట్టా ఈచ్ వన్ శారీ.
ఓకే సార్, సూపర్, అసలు సూపర్ అండి.
ఇదిగోండి,
నేనే చెప్తా. అదిగో అసలు చూడండి, అదిగో భలే ఉంది చీర డిజైన్. ఆ కుర్చీల దగ్గర కూడా చూసా ఎంత హైలైట్, ఏం అక్కర్లేదు, బాగుంది.
ఐరన్ లేదు, గీరన్ లేదు, ఏం లేదు. పిఠాపురంలో ఒక గ్యాలరీ వచ్చింది, అది కూడా చూపిస్తా.
ఓకే. సో చూడొచ్చండి, ఇవాళ అన్నీ అయితే ఒకదానిని మించి ఒక అద్భుతాలు అయితే ఉన్నాయన్నమాట. అద్భుత ప్రపంచం ఉంది ఈరోజు మనకి మన sri Krishna sarees వాళ్ళ దగ్గర నుంచి. So Saturday special collections, weekend offers బొనాంజాలా అయితే ఉన్నాయి ఈరోజు వీడియో. ఫస్ట్ వీడియోనే ఇంత అద్భుతం అనమాట. ఇంకా ఒకదానిని మించి ఒకటైతే ఉంటాయని చెప్తున్నారు. సో ఎవరు ఎక్కడ స్కిప్ అవుట్ చేయకండి. ఏ పనులున్నా చక్క ఫోన్ ఇలా పెట్టుకోండి, పని చేసేసుకోండి, లేదా చీరలు మిస్ అయిపోతారు అనమాట.
ఇంకో లైట్ బ్లూ, లైట్ అండ్ డార్క్లోని. సో మీకు కానీ డిజైన్లు గుర్తుంటే ఎక్కడైనా రెండు తగిలితే తీసుకోండి, ఎందుకంటే ఇన్ని డిజైన్లు అయితే గుర్తుండట్లేదు. సో గుర్తుండి టిక్ మార్క్ చేసుకోండి ఓపిక బట్టి.
మీకు ఓపిక ఉండాలి, మా ఎంప్లాయీస్కి ఓపిక ఉండాలి, సెల్ ఫోన్ కూడా ఓపిక ఉండాలి, ఎత్తుక్కోవాలి జూమ్ పెట్టుకొని.
అది పాపం వెతకాలి, కంటిన్యూ. అదే అది నిజమే. అసలు బాగున్నాయి సార్ అన్ని ఫ్లోరల్స్, డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. దేనికి అదే హైలైట్ ఉంది నిజంగా. ఈ రోజు అయితే మీరు కూడా కామెంట్స్ పెడతారండి, నిజంగా చెప్తాను కదా. 999కి ఉన్న చీరలు 450కి మాత్రమే. ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఇది ఇంకా హైలైట్. సో ఎవరు మిస్ చేసుకోకండి, కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేయండి. టీవీలో స్క్రీన్ షాట్స్ అయితే పెట్టద్దు, కేవలం డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు చక్కగా డబ్బులు తెచ్చుకోండి. ఆన్లైన్లో వాళ్ళకి మాత్రమే.
లోకల్లో క్యాష్ ఉంటేనే చీర ఇస్తా,
అదిగో సో చూసుకోండి, డబ్బులు పట్టుకుని రండి.
పొరపాటుగా ఫోన్పే ఉన్నా లేదు చీర లేదు.
అదిగో చీర లేదట. సో డబ్బులు పట్టుకొచ్చేయండి, చీరలను కొనేసుకోండి చక్కగా. నిజంగా ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అద్భుతమైన కలెక్షన్ అండి ఈరోజు అయితే మనకి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.